ఈయన లోకరక్షకుడు, నిజమైన దేవుడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఏ త్రోవలో ఉన్నావు? ఏ యొక్క పరుగు పందెములో ఉన్నావు? లోక సంబంధమైన పరుగు పందెములో ఉన్నావా? లోక సంబంధమైనటువంటి చీకటి త్రోవలో నీవు ఉన్నట్లయితే అట్టి సైతాను త్రోవలో, అట్టి పరుగు పందెములో నీవు విజయము పొందలేవు. చీకటి త్రోవలో నీవు ఉన్నట్లయితే అట్టి చీకటి త్రోవలో నీవు విజయము పొందలేవు. నీవు విజయము పొందగలిగినది, దేవుని యొద్దకు చేరగలిగినది యేసుక్రీస్తు మార్గము మాత్రమే. ఇది మతము కాదు, కులము కాదు, దేవుని మార్గము యేసుక్రీస్తు ఇది మార్గమై ఉన్నది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి దేవుని మార్గములో నీవు ఉన్నట్లయితే నీవు విజయము పొందుకుంటావు.